ఇక్కడ ఉండే వాళ్ళల్లో సగం మంది ఎక్కువగా బాధి బాధ్యులు బాధితులు కొంతమంది తక్కువగా బాధితులు అంతే మానసికంగా కొంతమందిని దెబ్బతీశారు ఆర్థికంగా కొంతమంది దెబ్బతీశారు కొంతమందిని శారీరకంగా కడాల దృశ్య మీలాంటి వ్యక్తి పైన అటెంప్ట్ రేపు కేసు పెట్టించే పరిస్థితికి వచ్చారంటే అది తలుచుకుంటే ఇప్పటికి కూడా జీర్ణించుకోలేకపోతున్నా కానీ బాధ ఉంది ఆవేశం ఉంది ఇంకొకసారి చూస్తే మా మెంబర్స్ కూడా చాలా హిస్టరీక్గా కూడా ఉన్నారు నాకు అర్థమైంది ఇప్పుడు మా తాడిపత్రి వన్ హార్ట్ ఏడు అశ్విని ఉన్నాడు అసైన్ జైలుకు పోయి వచ్చాడు ఇక్కడే అచ్చెనాయుడు ఉన్నాడు జైలుకు పోయి వచ్చాడు నారాయణ ఉన్నాడు తిప్పి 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 ఎక్కడికెక్కడికి ఓదీస్తకపోయి అదృష్టం బాగుండే అరెస్ట్ కాకుండా పోకుండా బయట వచ్చాడు ఇవన్నీ సరే రఘురామకృష్ణరాజు ఇంకేవో ఇంకేవత తెలియదు ఆ రోజు రాత్రి అంతా నిద్ర లేదు ఆయన కాపాడుకోవడానికి ఎన్ని విధాల ప్రయత్నం చేశామంటే అధ్యక్ష ఆ రాత్రి అంతా నెక్స్ట్ డే భగవంతుడు మంచి చూపు చూశాడు కాబట్టి బయట వచ్చాడు కానీ ఈ దుర్మార్గులు ఇష్టానుసారంగా ప్రవర్తించే పరిస్థితికి వచ్చాడు మనం ఇబ్బందులు పడ్డాం అర్థం లేనటువంటి పనులు వేయడం ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం ఉపాధి లేదు ఉద్యోగం లేదు బాధపడని వర్గం లేదు జీవన ప్రమాణాలు దారుణంగా దారుణంగా పడిపోయినాయి అంతటా అభద్రత అశాంతి ఆందోళన అసంతృప్తి ఇవన్నీ కలిపే మనకు వచ్చిన మెజారిటీస్ ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాలి లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు రాజనీతి ఛానల్